పాల్గొన శుద్ధ పౌర్ణమి విశేషమైన శక్తితో కూడుకున్న రోజు. ఈ రోజున హోళీ పండుగ, డోలాపూర్ణిమ మరియు శ్రీ లక్ష్మీదేవి పాలకడల నుంచి ఆవిర్భవించిన రోజుగా కూడా జరుపుకుంటారు. పాల్గొన పౌర్ణమి రోజు రాక్షస పీడ పోయేందుకు హోళిక అనే ఒక విధమైన శక్తిని ఆరాధిస్తారు. హోళికా శక్తి ప్రీతి కోసం గానాలు చేస్తూ భోగిలాగా మంట పెట్టి సాంప్రదాయబద్ధంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించి హోలీ పండుగ జరుపుకుంటారు. పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజు శ్రీ మహాలక్ష్మి క్షీరసాగరం నుండి ఆవిర్భవించిందని పురాణ కథ కూడా ఉంది. ఈ రోజున భక్తి శ్రద్ధలతో మహాలక్ష్మిని షోడశోపచారాలతో చక్కగా ఆరాధించి లక్ష్మీ అష్టోత్తర శతనామాలు, కనకధార స్తోత్రం వంటివి పారాయణ చేయడం మంచిది. ఈ రోజున మహాలక్ష్మిని భక్తి శ్రద్ధగా అర్చించే వారికి సమస్త ఐశ్వర్యాలు కలుగుతాయనేసి పురాణాల కథ. పాల్గొన పౌర్ణమి రోజే శ్రీకృష్ణుణ్ణి ఉయ్యాల వేసి ఆరాధించే ఉత్సవం కూడా జరుపుకుంటారు. దీన్ని డోలోత్సవం అని కూడా అంటారు. ఒరిస్సా వంటి ప్రాంతాలలో డోలా పూర్ణిమ అనే పేరుతో ఇప్పటికీ దీన్ని ఆచరిస్తున్నారు. సముద్రపు ఒడ్డున అలల తాకిడి, అలా నిండు చందమామ. పాల్గొన పౌర్ణమి రోజు నిండు చందమామను చూడండి, ఆస్వాదించండి. Thanks for watching. Subscribe my channel.